డబ్బులు ఇవ్వలేదు వాళ్ళంతటి వాళ్ళే ఏమాత్రం ప్యాకేజ్ ఇచ్చామని అడుగుతారు భయంగా ఉంది అదే అదే అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు ఈరోజు నేను ఈ సినిమా ఫంక్షన్కి రావటానికి ముఖ్య కారకుడు సప్తగిరి ఇది బాగుంది ఇంతవరకు చెప్పట కొట్టడం బాగుంది ఈ తర్వాత ఎంత తిట్టాలో మీరే నేర్చుకోండి నాకు ఒక ఇన్విటేషన్ లేదు అవునా కాదు అతను ముందే పెట్టుకుని చెప్తున్నా లేదు గురుగారు మీరు ఆరు గంటల తర్వాత అతిగా ఒకసారి గురుగారు గురుగారు మీరు దండం పెడతా గురుగారు ప్లీజ్ ప్లీజ్ నేను పెట్టను మీరు ఆశ నేను ఉందిగా ఆరు గంట ఆరు గంటల తర్వాత నేను ఇక్కడికి వచ్చి వెళ్ళిపోవాలంట ఏమయ్యా మీ ప్రొడ్యూసర్ కూడా ఒక పిలుపు పిలవలేదు మీ డైరెక్టర్ ఎవరో తెలియదు నాకు కొన్ని సినిమాలు యాక్ట్ చేయకపోతే యాక్ట్ అయిపోయాను వాళ్ళు ఎవరన్నా వాళ్ళు కూడా నీ ఇష్టమైతే రా అది నీ అదృష్టం లేకపోతే నేను ఏం చేయగలను నీ అదృష్టాన్ని పరీక్షించుకుని రాగలిగితే మేము ఆనందిస్తా ఉన్నట్టు వాళ్ళిద్దరూ సైలెంట్గా ఊరుకున్నారు ఈయన ఊరుకున్నారు నేను ఇక్కడికి వచ్చిన రీజన్ ఏంటంటే ఒక విషయం ఈ ఈ అందరి తరఫున చెప్పాల్సింది చిరంజీవి గారు మొన్న నా బ్రహ్మానందం ఆడియో రిలీజ్ ఫంక్షన్కి ఆడాల్ ఫంక్షన్కి తన ఇన్విటేషన్ ఎందుకు రా నాకు నేనే వస్తాను అని చెప్పి వచ్చాడు ఆయన మనం పెద్దవాడి దగ్గర నుంచి నేర్చుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయంటే అందులో ఒక విషయం అది అది రీసెంట్గా నేర్చుకున్నాను కాబట్టి తమ్ముడు సినిమా తమ్ముడు సినిమా కంటే హాస్యనటువంటి సినిమా సక్సెస్ కావాలనే కోరికతోటి నేను ఇక్కడికి వచ్చాను ఇందులో పిలుపులు బొట్టుబిట్టి పిలవటాలు అలాంటివన్నీ అది ఫార్మాలిటీస్ కానీ అవి స్నేహితుల మధ్య జరిగాయి ఆత్మీయుల మధ్య అవి జరగవు ఆత్మతో కనెక్ట్ అయ్యి సోల్ మీట్స్ ఉంటారు చూడండి వాళ్ళతో ఉండదు ముఖ్యంగా ఈ నెల రోజుల నుంచి ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి ఇతను ఎంత శ్రమపడుతున్నాడో ఎంత కష్టపడుతున్నాడో ఆల్మోస్ట్ ఒక మాటలో చెప్పాలంటే అతను కొంచెం బాధపడ్డా సరే ఏకాకిగా తిరిగాడు ప్రతి వాడి దగ్గరికి వెళ్ళాడు ప్రతివాడిని పట్టుకున్నాడు ఎంతమంది అన్నలు ఉన్నారా నీకని అడిగాను నేను మా రాజన్న సినిమా చేస్తానన్నాడు సార్ అన్నాడు మా అన్న వస్తానన్నాడు సార్ అంటాడు మా ఇది డార్లింగ్ సీన్ అన్న రాస్తానన్నాడు సార్ అంటాడు ఇలాగా తన్ను తాను అందరితో కలిసిపోయి తన ప్రతిభని ప్రదర్శించి భగవంతుడు నిజంగా ఇందాక సరదాగా జోవియల్గా చెప్పారేమో నాకు తెలియదు కానీ బయట పూజలు చేస్తాడని మన మారుతి గారు కనిపించిన కనిపించని దేవుళ్ళందరికీ మొక్కున్నాడు ఎందుకంటే ఈ సినిమా సక్సెస్ అయి నన్ను ఆశీర్వదిస్తే సినిమా నమ్ముకుని వచ్చినందుకు నేను హాయిగా నాలుగు మెతుకులు తిని బతుకుతానన్నా అందుకని అడుగుతున్నాను ఇది అతను నాతో చెప్పిన మాట ఈ మాట నేను మీతో పంచుకోవాలి అందుకోసమే నేను ప్రత్యేకంగా ఈ సినిమాతో నాకు సంబంధం లేదు ప్రొడ్యూసర్తో సంబంధం లేదు డైరెక్టర్తో సంబంధం లేదు డబ్బులు ఇవ్వలేదు అయినా సరే నేను ఒక హాస్య నటుడు ఇప్పుడు ఒంటరి అవ్వకూడదు ఎవరైనా ఒంటరిగా ఉండొచ్చు ఎందుకంటే అండి ఒక చిన్న మాట చెప్పాలి తెల్లవారు లేస్తే మిగతా హీరోలు అందరూ హీరోయిన్స్ అంతా ఎలా ఉంటారో నాకు తెలియదు విలన్స్ ఎలా ఉంటారో తెలియదు కానీ కమిడియన్స్ మాత్రం మిమ్మల్ని ఎలా నవ్వించాలి మామూలుగా ఉన్న ఫేస్ కూడా వికృతంగా పెట్టడానికి ట్రై చేస్తాం అదిగది అడిగారు అనాలి అంటే నవ్వుతారేమో ఆశ అలాంటి అనేక రకాలైన ఎక్స్ప్రెషన్స్ పెట్టి మిమ్మల్ని నవ్వించి మీ ఆశీస్సులు పొంది పది కాలాల పాటు బతుకు తెరువు సాగించాలనుకునే నటుల్లో హాసనటుడు ఒకడు కాబట్టి హాసనటుడు ఎప్పుడు ఒంటరి వాడు అవ్వకూడదు వాడికి అందరూ ఉండాలి ఎందుకంటే అతని ప్రవృత్తి అతని వృత్తి ఏంటంటే మనల్ని నవ్వించటం అటువంటి పవిత్రమైన పనులు చేసేటువంటి వాళ్ళని హాస్యనట్లు అంటారు కాబట్టి మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ హాస్యనట్ల థ్యాంక్ యూ వెరీ మచ్ నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఇందాక ఆయన పొడుగ్గా ఉన్నారని పేరేంటి ఎస్కే పేరు చెప్పరా మీరు ఏమండి అయ్యా ఏదో ఒకటి చెప్పండి సార్ ఎస్కే శ్రీనివాస కుమార్ శ్రీనివాస్ కుమార్ ఎన్నెందుకు చివరిలో నాకు ఇంగ్లీష్ వచ్చు నాయుడు అది శ్రీనివాస్ కుమార్ నాయుడు గారు నా గురించి రెండు ముక్కలు చెప్పారు నిజంగా దానికి ప్రత్యేకంగా గుర్తు ఆయనకి నేను థ్యాంక్స్ చెప్పాలనిపించింది ఎందుకంటే ఆ మాటలేవో బ్రహ్మానందం గురించి రెండు ముక్కలు చెబుదామని కాకుండా వర్డ్స్ కమ్స్ ఫ్రమ్ ది హార్ట్ అండ్ హార్ట్స్ ఆఫ్ హిమ్ అది ఇలాంటి వాళ్ళ యొక్క ఆశీస్సులు కాలం బ్రహ్మానందానికి తిరిగి ఉంది బ్రహ్మానందానికి బాధే ఉంది ఒకటి ముఖ్యంగా ఈ సినిమాలో నాకు తను ట్రైలర్ పంపించాడు ట్రైలర్ పంపించినప్పుడు చూస్తే మా అప్ప ఉంది అక్కడ నేను అప్ప అప్ప అని పిలుస్తాను అన్నపూర్ణమ్మ గారిని బెమ్మయ్య బెమ్మయ్య అని పిలుచింది ఆవిడ ఇది వాటితే కాదు నలభై సంవత్సరాల సుదీర్ఘమైన ప్రయాణం మాది అందుకని ఆవిడ కనపడితే నాకు ఒకసారి మై హ్యాపీనెస్ న్యూస్ నో బౌండ్స్ ఇప్పుడు నలభై ఫోర్ డికేట్స్ బ్యాచ్ తిరిగి తిరిగి అడు తిరిగి ఇడు తిరిగి అప్పట్లో ఒకచోట సినిమాలు ఉన్న రోజులు కాకుండా రోజుల్లో ప్రతి చోటుకెళ్ళి కష్టాలు సుఖాలు పంచుకొని ఒక ముద్దలు పంచుకొని తిన్న బ్యాచ్ మా అప్పది ఇప్పుడు తలకి రంగేయటం మానేసింది కానీ ఒక అప్పుడు థ్యాంక్ యూ నాన్న థ్యాంక్ యూ వెరీ మచ్ ఐ విష్ ఆల్ ద బెస్ట్ పెళ్లి ప్రసాద్ ప్రసాదు మంచి హిట్ చేసి మంచి హాస్య మంచి జీవితాన్ని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటే థ్యాంక్ యూ థ్యాంక్ యూ బ్రహ్మానందం గారు థ్యాంక్ యూ